एक चाल मत ले, बुबल

మనం ఎక్కువ వస్తే రావడం ఈరోజు ఇక్కడ వినాకేసరి చాలా మంది ఉంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యక్రమాలు సౌత్లోనే అందులో ప్రతి కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తూ కార్యక్రమాలు ముందు తీసుకుంటున్నందుకు మన గొప్పతనగానికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నాకు కాలూర్తో చాలా అనుభవం ఉంది ముందు కూడా చాలా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది చాలా చాలాసార్లు ఈ కార్యక్రమాలు དེ་ལ་చాలా <t> కాదు మీ అందరం కూడా చెప్పడం జరిగింది కాబట్టి మీ ఇద్దరితో కాకుండా ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి చాలా పనులు ఉన్నాయి ఏ పనున్నా తప్పకుండా సహాయ పని మీ అందరికి సహకారం సహాయ సహకారాలకు నేను ఉంటామని చెప్పేసి సాగు చేయడం జరిగింది మీతో మేము ఉంటామని తెలియజేస్తున్నాను పెద్దలకు మరి అదేవిధంగా దాతపడి వచ్చినటువంటి మన డివిజన్ వన్ కార్పొరేటర్ గారికి అదేవిధంగా మేయర్ గారికి మరి గంగ గారు రాజేందర్ గారు కర్సారెడ్డి కోటన్న భోజనం మరి మన సీనియర్ లీడర్ చైర్మన్ సీనియర్ గారికి నష్టపడి వచ్చినప్పుడు చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా నాకు చదిగా విలేకరులకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ మీకు అందరు కూడా తెలుసు ఈ డివిజన్ నెంబర్ వన్ నిజామాబాద్లో దగ్గర ఉన్నది నిజామాబాదే మన మున్సిపల్ కార్పొరేషన్లో కలిసింది కానీ మరి ఇప్పుడు ఇంత వెనుకబట్టిన గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేశాయో మీకు అందరికీ కూడా తెలుసు ఇప్పుడు ఎక్కువ రాజకీయం మాట్లాడుకుంటే బాగున్నది కానీ అంటే ఆ రోజు ఈ డివిజన్ నేను నిజామాబాద్లో కలపదని చెప్పి రైస్ కానపల్స్ ఉన్నాయి మాకు చాలా ఆదాయం వస్తుంది ఇండస్ట్రీస్ని కాబట్టి మరి కలిపదు వీళ్ళ ఆదాయం వీళ్ళకే ఉంటే అని అన్నీ కూడా బాగా చేసుకుంటున్నాను అని చెప్తే మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వినలేదు సరే కలిసిపోయింది మున్సిపాలిటీ కలిసిన తర్వాత కూడా మరి ఇవాళ ఏమైనా ఫంక్షన్స్ ఏమంటే గత పది సంవత్సరాల నుండి ఏం చేయలేకపోయిన కాబట్టి ఇవాళ నేను వచ్చిన తర్వాత మొట్టమొదటి చేస్తామని చెప్పడం జరిగింది ఇక్కడ కూడా ఈ ఊళ్ళో రావడం జరిగింది మీరు భజన చేస్తా ఉంటే ఆ రోజు వెంటే శివుల జరుగుతూ రోజు దేవుని దర్శనం చేసుకొని అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు మనకున్న పండుగ ముప్పై రెండు లక్షల రోజు వాళ్ళ మనము మూడు వందల మీటర్ల రోడ్డు అంటే మనకి చక్కగా మొత్తం రోడ్డు అక్కడ దాకా తర్వాత అంగన్వాడి స్కూల్ వరకు పిల్లలు కూడా ఇబ్బంది అవుతుంది ఆ రోజు చెప్పడం జరిగింది ఐదు వందల రూపాయల సిలిండర్ ఆర్టీసీ బస్సు ఫ్రీ రెండు వందల రూపాయల కరెంటు తర్వాత అదే ఇవాళ మళ్ళీ ఇప్పుడు ఇంకా మహిళా స్వశక్తి పేరు మీద మీకు అందరు కూడా రూమ్స్ కూడా ఇంట్రెస్ట్ లేకుండా రూమ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి సో ఇవాళ అన్నీ ఇప్పుడు బీసేవా సేవా కేంద్రాలు కానీ మరి గవర్నమెంట్ ఆఫీసులలో కూడా మీకు అంటే క్యాంటీన్స్ కానీ ఇంకా మరి మహిళా ఇంద్రమ్మ మహిళా పేరు మీద లక్ష కోట్ల రూపాయలు రుణాలు ఇవ్వాలని నిర్ణయించట్టు సో తప్పకుండా మీకు ఇక రాను రాను వస్తాయి మళ్ళీ ఎవరు తప్పి రేషన్ కార్డు లేవు అందరూ కూడా ఇప్పుడు ఫ్యామిలీ కార్డ్స్ కింద సెకండ్ నుండి మీ ఇంటికి ఆఫీసులు వచ్చి ఫోటోలు తీసుకొని ఫ్యామిలీ కార్డ్స్ ఇస్తారు మన ఫస్ట్ ఫ్యామిర నుండి మన సన్న దొడ్డు సన్నదిస్తా సో మీరు అందరూ కూడా గమనించండి మహిళల పట్ల కానీ పేదల పట్ల కానీ మరి ఒకవైపు అభివృద్ధి ఇంకొక వైపు సంక్షేమము కాంగ్రెస్ రెండు కళ్ళ విధానంలో మరి మనము పోతా ఉన్న ముందుకు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేస్తున్నది మరి గతంలో ఏం చేశారు పాలకులన్నీ మీరు గమనించుకొని మరి రాబోయే కాలంలో మీరు మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలా ఎందుకంటే ఐదేళ్ళు గవర్నమెంట్ మాదే ఉంటుంది ఏదన్నా మేమే చేయాలి మరి ఇక మీరు మళ్ళీ వేరేళ్ళ వైపు చూసి మళ్ళీ పని మాత్రం కాంగ్రెస్లో నడితే మాకు ఇబ్బంది అవుతుంది అది అది ముందే చెప్తున్నాం మళ్ళీ మీకు అందుకని ఇంకా చాలా ఉన్నాయి పని చేసేది ఇంకా మళ్ళా అప్పుడు ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఓట్లు వేయండి కాంగ్రెస్ వాళ్ళని గెలిపేయండి తప్పకుండా మీరు కొట్లాడి పని చేయించుకోండి అదే అయిన తర్వాత ఈ డ్రైన్స్ కొనట్టు తర్వాత ఈ రోడ్ల మిగతా రోడ్ల వస్తాను